దేవతా వృక్షాలలో మేడి చెట్టుకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. మేడి చెట్టుని పూజించటం ద్వారా అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడి అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ మేడి చెట్టుకున్న గొప్పతనాన్ని మనం పరిశీలిస్తే నరసింహస్వామి వారు హిరణ్యకశిపుడిని తన గోళ్లతో చీల్చి సంహరించినప్పుడు హిరణ్యకశిపుడి రక్తం నరసింహస్వామి వారి చేతులకు అంటుకుంటుంది. అప్పుడు ప్రహ్లాదుడు వెళ్ళి మేడి చెట్టు ఆకులు కోసుకొని తీసుకొచ్చి నరసింహస్వామి వారి చేతికి కట్టులాగా కడతాడు. అప్పుడు నరసింహస్వామి వారు ప్రహ్లాదుడితో, నేను లక్ష్మీ సమేతుడనై మేడి చెట్టు మీద నివాసం ఏర్పాటు చేసుకుంటానని వరమిస్తాడు. కాబట్టి మేడి చెట్టు మీద లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు. కాబట్టి మేడి చెట్టును పూజిస్తే లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే పూజ వక్షగల్ అనే గ్రంథం ప్రకారం లక్ష్మీ నరసింహస్వామి వారు హిరణ్యకశిపుణ్ణి